నాడు నేడు స్కీమ్ ద్వారా గవర్నమెంట్ స్కూల్స్ని అద్భుతంగా తీర్చిదిద్దుతున్నాం. అండ్ గవర్నమెంట్ స్కూల్స్ యొక్క ఇంగ్లీష్ని కూడా చాలా ఇంప్రూవ్ చేశాం. గవర్నమెంట్ స్కూల్స్ అన్నిటికంటే బెటర్గా ఉన్నాయి, ప్రైవేట్ స్కూల్స్కి డ్యూటీగా ఉన్నాయి అని వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ క్లెయిమ్ చేస్తుంది కదా. సో ఇప్పుడు దీన్ని చూద్దాం. మీరు లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి గవర్నమెంట్ స్కూల్స్ యొక్క స్ట్రెంత్ తీసుకోండి, ప్రైవేట్ స్కూల్స్ యొక్క స్ట్రెంత్ తీసుకోండి. ఈ లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచే చాలా ఎక్కువగా ప్రైవేట్ స్కూల్ స్ట్రెంత్ ఇంక్రీజ్ అయిపోయింది. అండ్ గవర్నమెంట్ స్కూల్ స్ట్రెంత్ కూడా గ్రాడ్యువల్గా డిక్రీజ్ అవుకుంటూ వచ్చింది. ఇప్పుడు రీసెంట్గా వచ్చిన ఎస్ఎస్సి పాస్ పర్సెంటేజ్ చూసుకుంటే private schools ninety six percent pass, అంటే ఉత్తీర్ణత శాతం ninety six percent private schools. మరి government schools seventy four percent. ఎందుకు మీరు ఇంత నాడు నేడు ద్వారా ఇంత చేశారు కదా, ఇంత మంచిగా స్కూల్స్ని డెవలప్ చేశారు, ఇన్ఫ్రా డెవలప్ చేశారు, తర్వాత education, ease of access to education మీరు చాలా ఇంప్రూవ్ చేశామని చెప్పుకుంటున్నారు. మరి ఇంత ఇంప్రూవ్ చేసిన వాళ్ళు మరి ఎందుకు ఉత్తీర్ణ ఉత్తీర్ణత శాతం ప్రైవేట్ స్కూల్స్ కంటే ఇంత తక్కువగా ఎందుకు ఉంది? ఎందుకు పడిపోయింది? గవర్నమెంట్ స్కూల్స్ యొక్క స్ట్రెంత్ ఎందుకు పడిపోయింది? మీరు ఎందుకు యాక్షన్ తీసుకోలేకపోతున్నారు? ఏమైనా పట్టించుకున్నారా? ఏమైనా మాట్లాడితే చిన్న పిల్లల చేత పొలిటికల్ స్పీచెస్ ఇవ్వడం, జగనన్నను పొగిడించుకోవడం, వాళ్ళు వేసుకునే బెల్ట్స్ మీద జగనన్న కానుక అని రాయడం, తినే చిక్కీకి కవర్ చేసే కవర్ మీద జగనన్న ఫోటోలు వేసి జగనన్న కానుక అని రాయడం, ఇచ్చే బ్యాగుల మీద జగనన్న కానుక రాయడం, ఇచ్చే పుస్తకాల మీద జగనన్న కానుక రాయడం, ఆ డిక్షనరీ మీద జగనన్న కానుక రాయడం, ప్రతి ఒక్క దాని మీద జగన్ గారి ఫోటో లేకుండా ఏది ఇవ్వట్లేదు. చిన్న పిల్లల చేత పొలిటికల్ స్పీచ్లు ఇప్పించడం మీద నాకు అర్థం కాదు. జగనన్న జగనన్న అని పొగిడించుకోవడం మీద నాకు అర్థం కాదు. స్కూల్ ఈవెంట్స్లో జగన్ గారి పాటలకి డ్యాన్స్లు వేయడం ఏందో. చిన్నపిల్లల చేత పాలిటిక్స్ చేపిస్తున్నారు మీరు. మీరు మళ్ళీ పాలిటిక్స్ గురించి ఓ అని మాట్లాడతారు అన్నమాట. చిన్నపిల్లలు వేసుకునే బట్టల మీద జగనన్న కానుక, వాళ్ళ బెల్ట్ మీద జగనన్న కానుక, వదిలితే లాస్ట్కి షూస్ మీద కూడా మీరు జగనన్న కానుక అని వేయించి ఇచ్చేటట్లున్నారు స్టిక్కర్స్. అంత దరిద్రంగా తయారైంది. పోనీ ఏమన్నా ఎడ్యుకేషన్లో గవర్నమెంట్ స్కూల్స్ని ఇంప్రూవ్ చేసినారా అంటే ఇన్ఫ్రా ఇంప్రూవ్ చేసినారంట, కానీ ఎడ్యుకేషన్ డిక్రీజ్ అయిపోయింది. ఒక్కసారి మీరు ఆలోచించండి, మీ పిల్లల భవిష్యత్తే. స్కూల్స్లో పాలిటిక్స్ చేయడం అస్సలు మంచిది కాదు. మీ పిల్లలు కంప్లీట్గా చెడిపోతారు. చిన్నప్పుడు పిల్లలకి నేర్పించాల్సింది ప్రతి సబ్జెక్ట్లో ఏముంటుంది, ప్రతి సబ్జెక్ట్లో ఏం నేర్చుకోవాలి, వాళ్ళకి ఏదైతే చిన్నపిల్లలప్పుడు బుర్రలకి ఎక్కుతుందో పెద్దయినా కూడా అదే నిండిపోతుంది అనమాట. సో చిన్నపిల్లలప్పుడు స్కూల్స్ లెవెల్లో స్కూల్ లెవెల్లో పాలిటిక్స్ కనుక అండ్ పొలిటీషియన్స్ గురించి కనుక తెలుసుకుంటే మీ పిల్లల భవిష్యత్తు నాశనం అవ్వడం ఖాయం. ఇంకొకసారి కనుక ఓటు వేస్తే మీరు వైఎస్ఆర్సీపీకి మీ పిల్లల భవిష్యత్తు ఖచ్చితంగా నాశనం అవ్వడం ఖాయం. మీ పిల్లలు కూడా వాళ్ళ చదువులు వదిలేసి వాళ్ళ కెరీర్ని పక్కన పెట్టేసి జగనన్న, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు అని తిరుక్కుంటూ ఉండాల్సిందే. నేను గవర్నమెంట్ ఒక పర్టికులర్ పార్టీని సపోర్ట్ చేస్తూ ఈ వీడియో చేయట్లే. మీరు ఆలోచించండి, మీ పిల్లల భవిష్యత్తు ఇది. మీ పిల్లల భవిష్యత్తు సక్రమంగా జరగాలంటే, అండ్ మీ పిల్లలు అంటే పేదవాడి పిల్లలు, గవర్నమెంట్ స్కూల్స్లో చదివేది ఎక్కువ శాతం పేదవాళ్ళ పిల్లలే. సో పేదవాళ్ళ పిల్లల భవిష్యత్తు గురించి ఈ వైఎస్ఆర్‌సీపీ గవర్నమెంట్ అస్సలు ఆలోచించట్లేదు. వాళ్ళు ఎట్లా పోతే మనకెందుకు, మనకు కావాల్సింది పబ్లిసిటీ. ఇది మాత్రమే వాళ్ళ ఎజెండా. సో దీనికోసం వాళ్ళు ఏమైనా చేస్తారు. చిక్కీల మీద స్టిక్కర్స్ వేస్తారు, పిల్లలు వేసుకునే బెల్ట్ మీద స్టిక్కర్స్ వేస్తారు, బ్యాగ్స్ మీద స్టిక్కర్స్ వేస్తారు, బుక్స్ మీద స్టిక్కర్స్ వేస్తారు, లాస్ట్కి డిక్షనరీ మీద కూడా స్టిక్కర్ వేస్తారు. సో ప్రతి దగ్గర జగన్, జగన్, జగన్. సో ఇప్పుడు ఈ జగన్ అన్నకి పాపులారిటీ వస్తుందని కాదు, కానీ దానివల్ల పిల్లల మైండ్ సెట్ అనేది పాలిటిక్స్ వైపుకి మల్లుతుంది. పిల్లల మైండ్ సెట్ అనేది పాలిటిక్స్ గురించి ఆలోచించేలా చేస్తుంది. చిన్న పిల్లలప్పుడే పాలిటిక్స్ గురించి ఆలోచిస్తే మీకే తెలుసు, పెద్దవాళ్ళు పాలిటిక్స్ గురించి ఆలోచిస్తే ఎట్లా చెడిపోతారనేది మీకే తెలుసు. అలాంటిది పిల్లలు ఆలోచిస్తే వాళ్ళ పరిస్థితి ఏమవుతుందో మీరే ఆలోచించండి కొంచెం. వాళ్ళ భవిష్యత్తు ఏంటి? వీళ్ళకి అట్రాక్ట్ అయిపోయి ఈ పొలిటీషియన్స్ చేసే స్టంట్స్కి, వాళ్ళ పబ్లిసిటీకి పిల్లలు కనుక అట్రాక్ట్ అయ్యారంటే వాళ్ళు మళ్ళీ వెనక్కి తీసుకురావడం చాలా కష్టం. సో మీ పిల్లల భవిష్యత్తు గురించి మీరే ఆలోచించుకోవాలి, మీరే ఒక నిర్ణయం తీసుకోవాలి. సో దయచేసి మీరు ఓటు వేసే ముందు ఆలోచించి ఎవరైతే ఆంధ్రప్రదేశ్ని డెవలప్ చేయగలరు, ఎవరైతే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు బాగుంటుంది, మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మీ భవిష్యత్తు బాగుంటుంది అని ఆలోచించుకొని మాత్రమే ఓటేయండి. ఫ్రీగా ఇచ్చే డబ్బుల కోసం కక్కుర్తి పడకండి. ఎందుకంటే ఇప్పుడు మీకు ఇచ్చే ఫ్రీ డబ్బులు రేపు మీ మీకు వచ్చే కార్పొరేషన్ డబ్బుల్లోనో, లేకపోతే మీరు కట్టే పన్నుల్లోనో, లేదంటే మీరు కొనే వస్తువుల్లోనో రాబట్టుకొని మళ్ళీ మీకు ఇస్తారు. దాని గురించి మీరు ఆలోచించి ఫ్రీ పథకాల గురించి మాత్రమే ఆలోచించకుండా అభివృద్ధి గురించి, మీ పిల్లల భవిష్యత్తు గురించి కూడా ఆలోచించుకొని ఒక నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తూ.